కాంగ్రెస్ మేనిఫెస్టోపై విమర్శలు గుప్పించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో నోట్లు ముద్రించే మిషన్లు పెడతారేమోనని ఎద్దేవా చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో యూత్, మహిళలు, రైతుల డిక్లరేషన్ పేరుతో ఇచ్చిన గ్యారంటీలను అమలు చేసి చూపాలన్నారు కిషన్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ ఆఫీసులలో నోట్లు ముద్రించేటువంటి మిషన్లు పెడతారేమో, అన్ని ఆఫీసులలో నోట్లు ముద్రించేటువంటి మిషన్లు పెట్టి ఇస్తారేమో, నాకు తెలియదు. ఒకటి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి మనవి చేస్తా ఉన్నాను. గత శాసనసభ ఎన్నికల్లో schedule caste declaration, youth declaration, రైతు డిక్లరేషను, మహిళా డిక్లరేషన్ పేరుతో ఏవైతే హామీలు ఇచ్చారో, గ్యారంటీల పేరుతో, 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలకు 100 రోజుల్లో పూర్తి చేస్తామని ఏవైతే 100 రోజుల గ్యారంటీ హామీ ఇచ్చారో, ఎన్నికల ప్రణాళికలో ఏవైతే ఇచ్చారో, దమ్ము ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు ముందుగా గత శాసనసభ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి చూపండి. ఆ హామీలు, ఆ గ్యారంటీలు అమలు చేయకుండా తెలంగాణ ప్రజలను ఓటు అడిగేటువంటి నైతిక హక్కు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఆఫీసులలో నోట్లు ముద్రించేటువంటి మిషన్లు పెడతారేమో, అన్ని ఆఫీసులలో నోట్లు ముద్రించేటువంటి మిషన్లు పెట్టి ఇస్తారేమో, నాకు తెలియదు. ఒకటి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి మనవి చేస్తా ఉన్నాను. గత శాసనసభ ఎన్నికల్లో schedule caste declaration, youth declaration, రైతు డిక్లరేషను, మహిళా డిక్లరేషన్ పేరుతో ఏవైతే హామీలు ఇచ్చారో, గ్యారంటీల పేరుతో, 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలకు 100 రోజుల్లో పూర్తి చేస్తామని ఏవైతే 100 రోజుల గ్యారంటీ హామీ ఇచ్చారో, ఎన్నికల ప్రణాళికలో ఏవైతే ఇచ్చారో, దమ్ము ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు ముందుగా గత శాసనసభ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి చూపండి. ఆ హామీలు.